రేవ్ పార్టీ అంటే ఏంటి? లోపల ఏం చేస్తారు? పోలీసులు ఎందుకు రైడ్ చేస్తారు? అందులో పాల్గొనే వాళ్ళ ముఖాలు కనిపించకుండా ముసుగులు ఎందుకు వేసుకుంటారు? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే రండి, స్టోరీలోకి వెళ్దాం. ఇండియన్ వెస్ట్రన్ కల్చర్ పెరిగి చాలా రోజులైంది. సెలబ్రిటీలు, డబ్బున్న బడాబాబులు తీరిక సమయాల్లో పార్టీలకు వెళ్ళి ఎంజాయ్ చేస్తుంటారు. రాను రాను ఈ పార్టీకి అర్థం మారిపోయింది. వైల్డ్ బిహేవియర్తో చేసుకునే పార్టీలకు రేవ్ పార్టీలని పిలవడం జరుగుతుంది. చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు వేదికగా నిలిచే రేవ్ పార్టీలో ఇంతవరకు సెలబ్రిటీలు, ప్రముఖుల పిల్లలు పాల్గొనేవారు. అయితే ఇటీవల యువత కూడా ఎక్కువగానే పాల్గొంటున్నారు. ఈ పార్టీల్లో మద్యం, డ్రగ్స్, అమ్మాయిలు ఇలా చాలానే ఉంటాయన్నది టాక్. ముఖ్యంగా విచ్చలవిడిగా యువత డ్రగ్స్ సేవిస్తూ అశ్లీల నృత్యాలు చేయడం, హద్దుమీరిన సెక్స్, ఇలా అన్ని రకాలుగా రెడీ అయిన వాళ్ళే ఈ పార్టీలో పాల్గొంటారని తెలుస్తుంది. దీనిపై తస్మాత్ జాగ్రత్త.